Jayashree Liberty Hospitals on the occasion of 11th anniversary, free OP consultation and 20% discount in OP. Contact.
నమస్తే, నేను విజయ్. కశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడిలో ఇప్పటికే పర్యాటకులు, అక్కడికి వెళ్ళినటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పర్యాటకులు దాదాపుగా 27 మంది చనిపోయారు. అయితే మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ఇప్పుడు వీరి పరిస్థితి కూడా విషమంగా ఉంది. అసలు ఉగ్ర దాడి వెనక ఎవరున్నారు? నిజంగానే ఇందులో పాకిస్తాన్ ప్రమేయం ఏమన్నా ఉందా? ఐఎస్ఐ ప్రమేయం ఉందా? ముఖ్యంగా అంటే అలాంటి ప్లేస్లో ఒక్కసారిగా ఈ అటాక్ ఎలా జరిగింది? ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేయబోతుంది? ఆర్మీ ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఉగ్రవాదులను వేటాడడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన సెర్చ్ ఆపరేషన్ కూడా జరుగుతుంది. అయితే దీని గురించి విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు retired army officer colonel PM Arjuna గారు. అర్జున గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చాలా బాధాకరం, ఇప్పటి వరకు కూడా ఉగ్రదాడులు జరిగాయి. ముఖ్యంగా ఆర్మీ మీద, లేదంటే అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద, జవాన్ల మీద ఇప్పటి వరకు కూడా మనకు అటాక్స్ జరగడం చూసాం. కానీ ఈసారి అక్కడికి వెళ్ళిన టూరిస్టుల మీద చాలా దారుణంగా చంపడం, అంటే ఒక్కొక్కరిని పేరు అడిగి, వారి వివరాలు అడిగి, మతం గురించి అడిగి, వారిని నేరుగా పాయింట్ బ్లాక్లో ఫైర్ చేయడాన్ని ఎలా చూడాలంటే ఒక ఆర్మీ ఆఫీసర్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా జరిగాయంటారా?
యాక్చువల్లీ నిన్న జరిగిన సంఘటన అంటే ఏప్రిల్ 22లో జరిగిన సంఘటన చాలా బాధాకరం అండ్ విషాదకరం అండి. ఇది ఒక టూరిస్టుని అది చంపడం చాలా చాలా బాధాకరం. మన వాళ్ళంతా మొత్తం ఎస్టర్డే వాళ్ళు టెర్రరిస్టులు ఆర్మీ యూనిఫామ్ లో వచ్చారు. So because of this reason వాళ్ళు వచ్చి కన్ఫ్యూజన్ లో ఉన్నారు. టూరిస్టులు అంతా మొత్తం కన్ఫ్యూజన్, ఆర్మీ వాళ్ళు ఎందుకు వచ్చారు అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళు కొన్ని వివరాలు అడిగారు. వివరాలు అడగడం అంటే ఏంటి, మీరు హిందువులా ముస్లిమ్స్ అని చెప్పేసి ఒక విషయం అడిగారు. వాళ్ళు ఎవరైతే ముస్లిమ్స్ అని కాదని వారు తీర్మానించుకున్నారో ఆ టైంలో వీళ్ళ మీద దాడి జరిగింది. ఇక్కడ చెప్పుకోవాల్సిన తగ్గ విషయం అంటే పూర్తిగా పాకిస్తాన్ వాళ్ళు చేసిన దాడి ఇది. త్రూ మన టెర్రరిస్టుల ద్వారా పాకిస్తాన్ చేసిన దాడి ఇది. ఇది కొన్ని రోజుల క్రితం మన పాకిస్తాన్ చీఫ్ కూడా ఈ స్టేట్మెంట్ చేశారు. ఓకే, మన మీద అటాక్ చేయించాలని ఉద్దేశంతో ఇది చేయించాడు. అలాగే జరుగుతూ ఉంది మొత్తం. సో ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏమంటే, మన మీద దాడి జరిగింది కరెక్ట్. ఇంతకుముందు 14 ఫిబ్రవరి 2019లో సేమ్ ఇలాంటి సంఘటన జరిగింది. కాకపోతే అది టూరిస్టుల మీద కాదు, అక్కడ సిఆర్పిఎఫ్ జవాన్ల మీద. అదే పుల్వామాలో జరిగింది. అది పుల్వామాలో జరిగింది 14 ఫిబ్రవరి 2019లో.
ఎస్,
అక్కడ 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు దారుణంగా చంపబడ్డారు. ఆ సూసైడెడ్ బాంబ్ అటాక్ అనేది. సో దాని మూలంగా ఒక 40 మంది చనిపోయారు. చంపి దాని మీద మనం ప్రతీకారం తెచ్చుకున్నాం. ఇది కాదండి పరిష్కారం. పరిష్కారం వచ్చి పర్మనెంట్ పరిష్కారం మనం చేయాలంటే వాళ్ళ మీద దాడి మనం జరపాలి, యుద్ధమే జరగాలి అని మీరు తీర్మానంగా చెప్పడం లేదు. కాకపోతే హై లెవెల్లో చర్చ జరగాలి. ఎందుకంటే దారుణంగా చంపబడతారు ఎవరు, మన పబ్లిక్ ఎవరైతే వాళ్ళకి తెలియదు, they are innocent totally. మొత్తం 26 మంది చనిపోయారు. అందులో ఒక IB officer, intelligence bureau. So is also responsible and come most respectable ఎంప్లాయీ. అతను ఐబీ ఆఫీసర్ చంపబడ్డాడు in front of wife and children. ఎంత దారుణం అని చెప్పండి ప్లీజ్. వైఫ్ చూస్తుంది, పిల్లలు చూస్తున్నారు, వాళ్ళ ముందు కాబట్టి ఐబీ ఆఫీసర్ చంపబడ్డాడు. సెకండ్ థింగ్, ఒక naval officer recently got married, 16th April 2025 అతనికి మ్యారేజ్ అయింది. He's posted in this thing what's called Kochi. He's a naval officer, okay, he's lieutenant, okay. So అతను 16th April 2025 అతను మ్యారేజ్ అయింది. సో ఇవాళ 22 అంటే మాక్సిమం అంటే 4 + 6 డేస్ అయిందండి అంతే మ్యారేజ్ అయింది. Plus he along with his wife on tour వచ్చారు ఇక్కడ as a this thing of the tourist. So in front of newly wedded wife ముందు ఇతన్ని చంపుతున్నాడు. ఇలాంటి దారుణాలను మన తెలుగు వాళ్ళు ఇద్దరు, ఒకరు విశాఖపట్నం, ఇంకొకరు వచ్చి కాకపోతే.
అర్జున గారు, ఇప్పటి వరకు కూడా ఉగ్రవాదులు అటాక్ చేసినా కూడా బాంబు పేలుళ్ళు, ఒకవేళ ఫైర్ ఓపెన్ చేసినా కూడా ముంబై ఫైర్లో మనం చూసాం, ముంబై బ్లాస్ట్లో మనం చూసాం, అక్కడ ఒక హోటల్లో ఉగ్రమూకలు ఒక్కసారిగా ఫైర్ ఓపెన్ చేశారు. కానీ ఇక్కడ జరిగినటువంటి ఈ ఘటనలో చూస్తే ఒక్కొక్కరిని, అంటే హిందువులుగా ఉన్నటువంటి మగవారినే టార్గెట్ చేసి ఒక్కొక్కరి వివరాలను అడిగి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముందే మనం అక్కడ సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, ఆ విజువల్స్ అంతా చూస్తుంటే చాలా భయానకంగా ఉంది. అంటే స్థానికంగా అంతా ప్రశాంతంగా ఉంది, కాశ్మీర్లో ఇప్పుడు ఎలాంటి వివాదాలు లేవు, గొడవలు లేవు, ఉగ్రవాదుల కార్యకలాపాలు కూడా లేవు అని చాలా అందరం కూడా ప్రశాంతంగా ఉన్నాం. సో అందుకే కాశ్మీర్ కూడా టూరిస్టుల సంఖ్య కూడా పెరిగింది. అయితే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఎవరైతే ఈ ఉగ్రవాదులు ఏదైతే టీఆర్ఎఫ్ సంబంధించినటువంటి ఆ ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి ఉగ్రవాదులుగా భావిస్తున్నారా, సర్జికల్ స్ట్రైక్ చేయడం జరిగింది. మీరు అన్నారు ఆల్రెడీ 40 మంది మన ఆర్మీ జవాన్లు చనిపోవడం జరిగింది గతంలో జరిగినటువంటి పుల్వామా దాడిలో. ఆ తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేసి చాలామందిని మనం ఉగ్రవాదులంతా కూడా మట్టు పెట్టాం. అయితే ఇప్పుడు జరిగినటువంటి ఈ ఘటనకు ప్రతీకారంగా ఏం చేయాలంటారు? ఒక ఆర్మీ ఆఫీసర్గా ఏం చేయాలంటారు?
ఒకటి, there are two ways. One is high level discuss, high level, from the high level prime minister లెవెల్లో కాబట్టి వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో కాబట్టి డిస్కషన్ జరగాలి. లేకపోతే UNO, United Nations of Organization, so వాళ్ళ నుంచి మనం అప్రోచ్ చేయాలి ఇలాంటి దారుణ కాండాలు జరగకుండా చూడడానికి. Third issue, there the final solution, that is only war. You have to declare the war by approaching to come to UNO again. So many countries, even UN also, UN కూడా ఒప్పుకోదు ఈ విషయానికి, డైరెక్ట్ వార్ అటాక్ చేయకూడదనే ఇది ఉంటుంది. అఫ్ కోర్స్ మనం వచ్చి లాస్ట్ టైం మనం సర్జికల్ స్ట్రైక్ చేసాము, ఇప్పుడు కూడా చేయొచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఇలాంటి సంఘటనలు ముందుకు జరగవని చెప్పేసి గ్యారంటీ ఉందండి? గ్యారంటీ అయితే లేదు కదా.
ఎస్,
ఇవాళ సద్దుమణిగింది, ఇవాళ జస్ట్ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ వచ్చి వాళ్ళు సద్దుమణుగుతారు. దాని తర్వాత మళ్ళీ ప్రతీకారం తీసుకోవడానికి మళ్ళీ ముందుకు వస్తారు వాళ్ళు. వాళ్ళు ఆల్రెడీ కాకపోతే డిక్లేర్ చేశారు. వాళ్ళు ఆల్రెడీ కంప్లీట్ క్యాన్సిల్ చేశారు. మేము రామ మందిరం మీద అటాక్ చేస్తాము, హైదరాబాద్లో అటాక్ చేస్తాము, బెంగళూరు మెయిన్ మెట్రోపాలిటన్ సిటీస్లో అటాక్ చేస్తామని చెప్పేసి. అది మీకు పత్రికా విలేకరులు మీకంతా మొత్తం తెలిసిన విషయం ఇది.
అవును.
సో వాళ్ళు చెప్పి ఇవాళ చేస్తామని చెప్పేసి అక్కడ నిర్ధారణ చేయరండి. ఇవాళ చేస్తామని అది టెర్రరిస్ట్ లో they not their plan. Their plan చెప్పేది ఒక రకం, చేసేది ఒక రకం అండి వాళ్ళు. Okay, not as per the plan. Plan వచ్చి డిక్లేర్ చేస్తారు, మేము వచ్చి చేస్తున్నాము అని చెప్పేసి. ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తామనేది, ఎప్పుడు మెటీరియలైజ్ చేస్తాము, ఎప్పుడు ప్రొలోగేషన్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పరు. అదే వాళ్ళ ప్రత్యేకత. ఆల్ ఆఫ్ సడన్ చేస్తారు. అంతా సద్దు మరిగిన తర్వాత, ఈ వివాదం అంతా వచ్చే పీకే అంతా మొత్తం నార్మల్సీ అయిన తర్వాత వాళ్ళు వచ్చి అటాక్ చేస్తారు. లైక్ ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన ఎవరు అనుకోలేదు, ఇలాంటి పెద్ద సంఘటన జరుగుతుందని చెప్పేసి ఎవరు అనుకోలేదు. ఓన్లీ ఇప్పుడు డెత్ టాల్ వచ్చి ఓన్లీ 26 అని చెప్తున్నారు. నో, it may be కాకపోతే more than 40, I think so. It may be increase. Even news లో కూడా అదే చెప్తున్నారు, డెత్ టాల్ మే బీ కాకపోతే ఇంక్రీజ్. 26 మంది చనిపోయారు, ప్లస్ మోర్ దెన్ 20 మెంబర్స్ వాళ్ళు వచ్చి తీవ్ర చాలా క్రిటికల్ దీంట్లో స్టేజ్ లో ఉన్నారు వాళ్ళు.
అర్జున్ గారు, ఇప్పుడు అందరిలో కూడా ఒకటే డిమాండ్ వినిపిస్తుంది, ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియాలో కావచ్చు, అందరూ కూడా ఒకటే మాట్లాడుకుంటున్నారు. సో ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే పాక్ అంటే POK, Pak ఆక్రమిత కాశ్మీర్ ఇమీడియట్గా మనం ఆధీనంలోకి తీసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి సైనిక చర్య కూడా స్టార్ట్ అవ్వాలి. ఇప్పటికే అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఇండియా పర్యటనలో ఉండగానే, అంటే ప్రధాని మోదీతో ఆయన భేటీ అయ్యి మన భారతదేశంలో ఉండగానే, ఆ తర్వాత నేరుగా ప్రధానమంత్రి మోదీ సౌదీ అరేబియాకు వెళ్ళి అక్కడ ఆ దేశ అధినేతలతో మాట్లాడేటువంటి సందర్భంలో ఇలాంటి దాడి జరగడం, అమెరికా కూడా ఆల్రెడీ మనకు సపోర్ట్ కూడా ఇచ్చింది. ఇండియా ఏం చేసినా కూడా ఇండియాకి బేషరతుగా సపోర్ట్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. అలాగే ఇజ్రాయెల్ కూడా మనకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఎలాంటి డెసిషన్ తీసుకున్నా కూడా ఇండియాకు దన్నుగా నిస్తాం, వెన్నుదన్నుగా ఉంటామని కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి టైంలో ఏం చేస్తే బాగుంటుంది?
కానీ
ఒక ఆర్మీ ఆఫీసర్గా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలంటారు?
ఏం చేస్తారండి ప్రతి నాది అండి, ఒక సైనికునిగా నాది ఒకటే డిసిషన్. ఈవెన్ లాస్ట్ డిబేట్ లో నేను చెప్పాను, ఒకటే డిసిషన్, టిట్ ఫర్ టాట్ అండి. కుక్కకాటికి చెప్పు దెబ్బ మనం చేయాల్సింది, there is no doubt. So కుక్కకాటికి చెప్పు దెబ్బ ఏంటంటే that is only war అండి. ఈ వార్ విషయానికి వచ్చి India being democratic country, ఇది ఒప్పుకోదు ఎవరు. సో ఇది ఒప్పుకోదు, అంత త్వరగా ఎవరు ఒప్పుకోదు. అంత డ్రాస్టిక్ డిసిషన్ వచ్చి నో బడి will take. ఎందుకంటే ఇది చాలా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి గవర్నమెంట్ మీద, ఆర్థిక వ్యవస్థ మీద కాబట్టి చాలా పెద్ద ఇది అవుతుంది. ఇది వాట్స్ కాల్డ్ పరిపాలన, ప్రభుత్వ mechanism, total mechanism, government mechanism ఇది అవుతుంది. సో అందుకని చెప్పేసి ఈ డిసిషన్ చాలా మంది తీసుకోరండి. సో అందుకే చెప్తున్నాను కదా, ఇంత క్రితం జేఎండ్కేలో మ్యాక్సిమం ఇక్కడ వచ్చి మా మిలిటరీ రూలింగ్ ఉన్నింది. మిలిటరీ రూలింగ్ అంటే in the sense there were no complete chief minister there. So మేము వచ్చి అక్కడ maximum control, command and control మేము చేసుకున్నాం. అక్కడ ఆర్మీ వాళ్ళని చేసుకున్నాం. అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా చేయగలుగుతున్నాం, అది ఇప్పుడు కూడా అంటే కంట్రోల్ ఉంది. కానీ కరెక్ట్గా ఇప్పుడు ఏంటి, ఒక్కొక్క మెసేజ్ పోయిందండి. వాళ్ళు ఈ మెసేజ్ సక్సెస్ అయిపోయారు. ఏ మెసేజ్ తెలుసా అండి? ఆ మెసేజ్ ఒక ఉపరాష్ట్రపతి, president, vice president of the అమెరికా, యుఎస్ఏ.
అమెరికా.
ఇండియాలో ఉన్నప్పుడు ఈ ఘటన చేశాము, ఆ క్రెడిట్ వాళ్ళకి పోయిందండి. ఇవాళ వాళ్ళు మెసేజ్ ఇచ్చేసారు, మేము not only కాకపోతే this thing visitor, not only కాకపోతే tourist, but also we can do anything అని చెప్పేసి ఒక మెసేజ్ ప్రపంచానికి పంపించేశారండి వాళ్ళు. ఆ భయం అయితే పోయింది. ఆ భయం వచ్చి కాకపోతే ప్రతి మెసేజ్ పోయింది. ఇక్కడ దీనికి రెమెడీ ఒకటేనండి, చెప్పాను last time, even few minutes before I already informed. ఒకటి హై లెవెల్లో చర్చలు, రెండు to approach the UNO state, United Nations of America, sorry, what's called organization, UNO, United Nations of Organization, వాళ్ళని అప్రోచ్ కావడం. Third one is to declare the war. That is only can do by Honourable Prime Minister of India. So with the consultation of the cabinet secretary. So ఇది థర్డ్ వన్, థర్డ్ ఛాన్స్ వచ్చి చాలా చాలా కష్టం.
అర్జున్ గారు, ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పాలి. అక్కడ కాల్పులు జరిపిన తర్వాత భర్తని చంపేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ భార్య, నా భర్తను చంపేశారు, నన్ను కూడా కాల్చేయండి చంపేయండి అంటే, నిన్ను కాల్చం నిన్ను చంపం, ఈ విషయాన్ని నువ్వు నేరుగా వెళ్ళి మోడీకి చెప్పు, మీ మోడీకి అని కూడా అక్కడ చెప్పినట్టుగా ఆమె చెప్తోంది.
ఎగ్జాక్ట్లీ,
సో ఎంత సీరియస్గా తీసుకోవాలంటారు అంటే, నేరుగా వాళ్ళు మన ప్రధానమంత్రి మోదీని, అంటే సూపర్ పవర్గా మనం చెప్తుంటాం ప్రధాని మోదీని.
చాలా సీరియస్ అండి.
సో అన్ని దేశాల్లో కూడా, అగ్రదేశాలు కూడా ప్రధాని మోదీని చాలా వాళ్ళు అక్కడ పొగుడుతుంటారు, చాలా పవర్ఫుల్ మ్యాన్ అని. కానీ ఆ ఉగ్రవాదులు వచ్చి చంపి భార్యని వదిలేసి భార్యతో నేరుగా వెళ్ళి మీ మోడీకి చెప్పు అని మాట్లాడుతున్నారంటే ఎలా చూడాలంటారు దీన్ని? ఎంత సీరియస్గా తీసుకోవాలంటారు?
ఎలా చూడాలంటే ఇది it is totally come crystal clear అండి. వాళ్ళు వచ్చి I witness ఖచ్చితంగా చూడు, అందరినీ చంపిపోయింటే ఎవరు I witness ఉండేవాళ్ళు కాదు. కేవలం వాళ్ళకి సంబంధించి ఎవరైతే చంపబడ్డారో అక్కడ ముగ్గురు చంపబడ్డాడు, కానీ భార్యని వదిలేశారు. ఎంత క్రూరంగా చంపాలనేది ఆమె వివరించాలి. ఎవరికి? గవర్నమెంట్ మెకానిజంకి ఆమె వచ్చి వివరించాలి, మీడియాకి వివరించాలి. ఆమె she is the one who can explain each and everything what was took place there. ఏం ఇన్సిడెంట్ టుక్ ప్లేస్ అయ్యిందో అవి మొత్తం క్లియర్ గా వివరించే వ్యక్తి ఆమె. పిల్లలు ఇప్పుడు అదే చెప్తున్నాను, ఒక IB officer in front of భార్య, in front of their children, his children, has been killed, IB officer, okay, who is posted in Hyderabad. Hyderabad లో is posted in Hyderabad.
అవును
సో దీనికి వచ్చాడు, అదే చూడడానికి అయితే వచ్చాడు. They are enjoying their this nature. See, Kashmir is a home of hub of a computer tourism, home of a tourism. Kashmir లో ఓన్లీ J&Kలో కాకపోతే రాబడి ఉన్నది అంటే కేవలం టూరిజం నుంచి మొత్తం రాబడి వస్తుంది అక్కడ.
అర్జున్ గారు, సరిగ్గా 25 రోజుల కిందట నేను కూడా నా ఫ్యామిలీతో ఇదే ప్లేస్కి, ఇప్పుడు ఎక్కడైతే కాల్పులు జరిగాయో ఈ ప్లేస్కి నేను నా ఫ్యామిలీతో వెళ్ళడం జరిగింది.
So <laughs>
దాదాపు 20 మంది వెళ్ళాం. అక్కడంతా ప్రశాంతంగా ఉంది, ఎక్కడా కూడా అక్కడికి వెళ్ళడం కూడా ట్రెక్కింగ్ వెళ్ళాలంటే ఒక హార్స్ రైడింగ్ ద్వారానే వెళ్ళాలి, వెహికల్స్ కూడా వెళ్ళవు.
you are lucky one, you people are lucky one.
చాలా ప్రశాంతంగా వేల మంది టూరిస్టులు వస్తున్నారు. అక్కడ ఉన్న స్థానికులతో కూడా నేను మాట్లాడాను, వాళ్ళు కూడా మీరు చెప్పిన మాటే చెప్పారు, మాకు టూరిజమే ఇక్కడ ఆధారం, జీవనాధారం. చాలా అక్కడ ఉన్న టూరిస్టులని స్థానికులు ఎంతో గౌరవంగా చూస్తున్నారు.
అంతే కదా సార్, అక్కడ మేము ఉన్నాం కదండి, మేము 31 ఇయర్స్.
అసలు హిందువులు ముస్లింలు అనేటువంటి భేదాలే లేవు. కానీ ఏంటి అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది?
భేదాలు లేవు, భేదాలు.
ఇన్సిడెంట్ చూస్తే నిజంగా నాకు కూడా చాలా బాధగా ఉంది.
బాధ ఏంటండి, చాలా చాలా ఘోరం ఇది, చాలా ఘోరం. ఎప్పుడు ఏం జరుగుతుందని భగవంతుని కాదు ఇక్కడ. ఎందుకంటే టెర్రరిస్టుల వాళ్ళకి మానవత్వం అనేది ఉండదండి. వాళ్ళ aim is to kill the Hindus first, to kill the Hindus. I repeat this word, to kill the Hindu. Why? Because right from the beginning వాళ్ళకి వచ్చి మన మీద ప్రతీకార కక్ష ఉంది. ఒకసారి కాదు, రెండు సార్లు మన చేత ఓడిపోయారు. 71 వార్లు ఓడిపోయారు, 65 వార్లు ఓడిపోయారు వాళ్ళు. సో వాళ్ళకి వచ్చి వాళ్ళ ప్రతీకార కక్ష అనేది ఉంటుంది. డివిజన్ చేశాం మనం ఆ టైంలో 1947లో మనం డివిజన్ చేసాం, పాకిస్తాన్ మనం కలుపుకోలే. సో అదొకటి. ఇంకొక పెద్ద కక్ష మనం వచ్చి బంగ్లాదేశ్ ఈస్ట్ కాబట్టి పాకిస్తాన్ విభజించాము, దాని నుంచి బంగ్లాదేశ్ పేరు పెట్టి మనం పేరు పెట్టాము. Late honourable Prime Minister Indira Gandhi. So ఇవన్నీ మన మీద కక్షలు ఉన్నాయి. ఇప్పుడు పిఓకే మీరు అంటున్నారు కదా, పిఓకే అంత ఈజీ కాదండి. మన కైవసం చేసుకోవడం అంత ఈజీ కాదు. Though it is in our territory only, but they are commanding. ఆ టైంలో ఏం జరిగింది మిస్టేక్ మనం భగవంతుని కనుక పిఓకే తెచ్చి అక్రమెంట్ ఆ టైంలో యూనియన్ లేదు. ఫస్ట్ థింగ్ వచ్చి యూనియన్ ఉన్నా కానీ అంత విలక్ష గట్టి విచక్షణ విస్తృత అధికారులు అంటారు అండి. That is super powers. ఆ 5 కంట్రీస్కి ఉండే 5 కంట్రీస్ వచ్చి అప్పట్లో పాకిస్తాన్కి అండగా ఉండేది యుఎస్ఏ. సో కొన్ని జరిగాయి, దాని గురించి మనం వచ్చి దాని నుంచి వాదించలేము. ఇప్పుడు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారని చెప్పేసి మనం వాదించుకోలేము. కానీ పిఓకి మీరు చెప్పినట్టు కరెక్టే, పిఓకి నుంచి మనం కంట్రోల్ ఉంటే బాగుంటుందని చెప్పేసి that we also come totally PoK మన కంట్రోల్ తీసుకోవాలని చెప్పి మాకు కూడా ఉంది. కానీ it is not that much of easy. It should be complete discuss with high level. అలాగైతే జరుగుతుంది.
Right sir,
ఇది వన్ టైం పరిష్కారం మనం చేయాలి, అది చేయకపోతే తప్పదు. నేను చెప్పడం ఏమంటే, సో ఇది వచ్చి వాళ్ళకి వచ్చి ఓన్లీ జస్ట్ మనకి ఒక ఇంటిమేషన్ ఇచ్చారు వాళ్ళు. Just it is an example. వాళ్ళు ఇంకా చెప్పారు కూడా, వాళ్ళు ఇంకా సినిమా ముందుకు సినిమా 70 సినిమాలు ఉన్నాయని చెప్పేసి, అంటే వాళ్ళ లాంగ్వేజ్లో చెప్పారు, ఇంకా ముందుకు మేము చాలా చేస్తాము అని చెప్పేసి. సో ఖచ్చితంగా మనం వచ్చి నెగ్లెక్ట్గా చేసామంటే మనం చాలా will be in trouble. ఎందుకంటే మనం ప్రత్యేక ఎస్పెషల్లీ మెట్రోపాలిటన్ సిటీస్లో ఎక్కడైతే ఎక్కువ క్రౌడ్ ఉంటుందో అక్కడ మనం ఫోర్స్ని బట్టి మనం జాగ్రత్త తీసుకోవాలి. సెకండ్, అఫ్ కోర్స్ మేము ఆర్మీ వాళ్ళు ఉన్నాం, మా ఆర్మీ వాళ్ళు they are serving, there is no doubt. Army వాళ్ళు ఉండి మన సరిహద్దులు మనం కాపాడుతున్నాం, there is no doubt. కొంతమంది ఉంటారండి, మనమే చూడు ఆర్మీ వాళ్ళు ఆర్మీ వాళ్ళు అని చెప్పేసి వీళ్ళు ఎలా వచ్చారు లోపలికి అంటే అది మన లోపే ఉందండి. ఎలా వచ్చారు అంటే that means correct proper checking చేయలేదు ఎయిర్పోర్ట్లో కానీ.
right. Arjun గారు ఫైనల్గా ఏం చెప్తారు, కంక్లూడ్ చేయండి, ఏమంటారు? ఒక సీనియర్ ఆఫీసర్గా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, అలాగే సెర్చ్ ఆపరేషన్ సక్సెస్ అయ్యే అవకాశం ఉందా? ఏదైతే ఇప్పుడు ఉగ్రవాద సంస్థ అని చెప్తున్నారో టీఆర్ఎఫ్ని పూర్తిగా తుడిచిపెట్టేటువంటి పరిస్థితి ఏమన్నా ఉంటుందా? కంక్లూడ్ చేయండి ప్లీజ్.
దీని మీద హై లెవెల్ చర్చ అయితే జరుగుతుందండి, there is no doubt. Already honourable prime minister already వచ్చేసారు అనుకుంటా ఇండియాకి. వచ్చిన వెంటనే ఎయిర్ మీటింగ్ ఉంది అక్కడ, ఎయిర్పోర్ట్లోనే మీటింగ్ ఉంది, భేటీ ఉంది అక్కడ.
ఎస్, ఆల్రెడీ ఢిల్లీలో కూడా ఎయిర్పోర్ట్లోనే ఆయన ఎస్ మీటింగ్ నిర్వహిస్తున్నారు, ఆల్రెడీ కంప్లీట్ చేశారు.
డిసిషన్ తీసుకుంటారండి, there no doubt. ఎందుకంటే this is ప్రజల సమస్య, ఇది వచ్చి ప్రజానాయకుల సమస్య కాదు, ఇది ప్రజల సమస్య. సపోజ్ మీరే చెప్పారు ఇంత క్రితం, మీ 20 మంది ఒక 40 మంది కాదు 400 మందికి ఆల్రెడీ కాకపోతే ఇది చేశారు, మీరు ఇన్స్పైర్ చేశారు. మేము చాలా మంచి దీనికి వెళ్ళొచ్చాము, ప్లేస్కి వెళ్ళొచ్చాము, చాలా బాగుంది, చాలా కోల్డ్గా ఉంటుంది అక్కడ అని చెప్పేసి.
అవును
మా సర్వీస్ అంతా మేము అక్కడే చేస్తాం మేము. Okay, it is just like that whatever place called is Pahalgam వచ్చి that is mini Switzerland అంటారు దాన్ని.
అవును, మినీ స్విట్జర్లాండ్ అంటారు. Yes,
Okay, it is nice place actually. Stop చేయకపోతే మేము వారు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము అని ఒక మెసేజ్ వారికి పంపాలి. ఇది నా ఫైనల్ కంక్లూజన్ అండి.
right sir, thank you. So ఇది ఆర్మీకి సంబంధించినటువంటి కల్నల్ అర్జున్ గారు చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఖచ్చితంగా దీనిపైన హై లెవెల్లో ఒక చర్చలు జరగాలి, దీనికి సంబంధించి కూడా వివిధ దేశాలకు సంబంధించిన మద్దతును కూడా కూడగట్టాలి. అయితే ఇప్పటికిప్పుడు వారిని ప్రకటించడం అంత ఈజీ కాదు. అయితే దీని మీద చాలా సీరియస్గా ప్రభుత్వం అయితే ఉండబోతుంది. గతంలో పుల్వామా అటాక్ జరిగిన తర్వాత ఏ విధంగా అయితే మనం ప్రతీకారంగా సర్జికల్ స్ట్రైక్ చేసామో ఇప్పుడు అంతకు మించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఉగ్రవాదుల లక్ష్యం మాత్రం నెరవేరింది. ముఖ్యంగా అమెరికా వైస్ ప్రెసిడెంట్ మన దేశ పర్యటనలో ఉండగానే ఉగ్రవాదులు ఇలాంటి అటాక్ చేయడం వల్ల వాళ్ళ లక్ష్యం అయితే మాత్రం నెరవేరింది. దీనివల్ల అగ్రదేశాలు, ప్రపంచ దేశాలన్నీ కూడా కశ్మీర్లో ఇంకా గందరగోళం ఉంది అనేటువంటి విషయాన్ని చాటి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. సో దీని మీద ప్రభుత్వం ఎలా సీరియస్గా ఉండబోతుంది, మోడీ ఏం చేయబోతున్నారు, ఎస్ వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో మీరేమనుకుంటున్నారు ఈ అటాక్ మీద, మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much.